మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే నెల్లూరు భారా షాహిద్ దర్గా రొట్టెల పండుగ ఇవాళ ఉదయం ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు ఐదు రోజుల పాటు ఈ రొట్టెల పండుగ జరుగుతుంది. నెల్లూరులోని స్వర్ణాల చెరువులో జరిగే ఈ రొట్టెల పండుగకి రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తారు.
నెల్లూరులో ప్రతి ఏటా కూడా మొహరం పండుగ సందర్భంగా మొదలయ్యేటువంటి రొట్టెల పండుగ ఐదు రోజుల పాటు జరుగుతుంది. అయితే ఈ ఐదు రోజుల పాటు కూడా ఇక్కడికి భక్తులు లక్షల సంఖ్యలో వస్తుంటారు. అది కూడా మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతాలకు సంబంధించినటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి రొట్టెలు పంచుకునేటువంటి కార్యక్రమం, అలాగే రొట్టెలు తీసుకునేటువంటి సాంప్రదాయం సాంప్రదాయం అనేది ఇక్కడ కొనసాగుతూ వస్తుంది. సో కోరికలు, ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క రొట్టె ఇక్కడ ఇవ్వడం తీసుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ ఈ సాంప్రదాయం అనేది కొనసాగుతోంది. నెల్లూరు బారాషాహిద్ దర్గా వేదికగా నెల్లూరు స్వర్ణాల చెరువు ఒడ్డున ఈ రొట్టెల పండుగ అనేది జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం, మొత్తం భక్తులతో ఈ స్వర్ణాల చెరువు ఘాట్ పూర్తిగా కూడా నిండిపోయింది. సో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా భక్తుల రద్దీ ఇదే విధంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఐదు రోజుల పాటు కూడా మొత్తం దేశం నలుమూలల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చి రొట్టెలు తీసుకునేటువంటి భక్తులు మళ్ళీ కూడా ఆ మొక్కు తీరిన తర్వాత రొట్టెలు ఇస్తూ ఉంటారు. అలాగే కోరికలతో రొట్టె కోసం వచ్చినటువంటి వారు, ఇలా వచ్చినటువంటి భక్తులతో ఈ స్వర్ణాల చెరువు ఘాట్ పూర్తిగా కూడా నిండిపోయింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఏటా కూడా జరిగేటువంటి రొట్టెల పండుగకు దేశం నలుమూల నుంచి తమకు ఏవైతే కోరికలు ఉన్నాయో, తమకు కావాల్సినటువంటి ఉద్యోగం కావచ్చు, అలాగే పెళ్లి కానటువంటి వారికి వివాహ రొట్టె ఇక్కడ మనకు వరుసగా ఈ బోర్డులన్నీ కనబడుతున్నాయి. సో ఎక్కడ ఏ రొట్టె కావాలంటే ఆ ఘాటు వద్దకు వెళ్ళి అక్కడ ఆ కోరిక తీరినటువంటి భక్తులు ఇచ్చేటువంటి రొట్టె ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవడం కోసం అక్కడికి వెళ్తారు. అలాగే ఆ రొట్టె పంచేవారు కూడా, అంటే ఇచ్చేవాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో ఆయా ఘాట్లలో ఆ రొట్టెలు దొరుకుతాయి. అక్కడ ఒక్కొక్క దగ్గర కూడా ఒక్కొక్క రొట్టెకి సంబంధించినటువంటి బోర్డులన్నీ కూడా ఏర్పాటు చేశారు. చదువు కోసం విద్యా రొట్టె, పెళ్లి కోసం వివాహ రొట్టె, ఆరోగ్యం కోసం ఆరోగ్య రొట్టె, సంతానం కావాల్సినటువంటి వారికి సంతానం రొట్టె, ఈ విధంగా అన్ని రకాల రొట్టెలు ఇక్కడ ఉంటాయి. సౌభాగ్యం కోసం, అలాగే సౌభాగ్యంగా ఉండే మహిళలు సౌభాగ్యం కోసం వచ్చేటువంటి వారందరూ కూడా రొట్టెలు తీసుకుంటూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. సో రేపు, ఇవాళ తొలి రోజు, రేపు ఈ ఐదు రోజుల పాటు జరిగేటువంటి ఈ రొట్టెల పండుగలో కీలక ఘట్టమైనటువంటి గంధ మహోత్సవం అనేది రేపు రాత్రి జరుగుతుంది. అర్ధరాత్రి జరిగేటువంటి ఈ గంధ మహోత్సవానికి ఈ ఐదు రోజుల కంటే కూడా రేపు అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ గంధ మహోత్సవం సందర్భంలో ఆ గంధ మహోత్సవాన్ని తిలకించడంతో పాటు ఆ గంధాన్ని తీసుకువెళ్లేందుకు భక్తులందరూ కూడా పోటీ పడేటువంటి ఘట్టం రేపు రాత్రికి జరగనుంది. సో ఐదు రోజులకు అవసరమైనటువంటి వచ్చేటువంటి భక్తులకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో ఇప్పటికే గతంలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ దీన్ని రాష్ట్ర పండుగగా దీనికి గుర్తింపు తీసుకొచ్చింది. సో దీని స్థాయిని మరింత ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఇప్పటికే ఉన్నటువంటి జిల్లా మంత్రులు నారాయణ రామనారాయణ రెడ్డి కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా వచ్చే ఏడాదికి మరింత ఎక్కువ భక్తులు వచ్చేలా, భక్తులందరికీ తెలిసేలా కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేపడుతున్నట్టు ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.